హలో హాయ్ అండి. ముందు వీడియోలో నేను sorakaya పచ్చపెసరపప్పుతో చేసిన పన్నీర్తో ఒక వెరైటీ వేపుడు చూపించాను కదండి. ఇప్పుడు వెల్లుల్లితో ఇంకొక వెరైటీ చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా మనము వెల్లుల్లితో paneerfry చేసేసుకుందాము. ఒక గంట ముందు వేడి నీటిలో నానేసుకున్న ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకోవాలి. మీరు కావాలంటే పండు మిరపకాయలను కూడా వాడుకోవచ్చు. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని 15-20 దాకా పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను వేసుకొని కొన్ని నీళ్లు పోసి కాస్త ఉప్పును కూడా వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. మీరు ఎండుమిర్చికి బదులుగా రెడ్ కాశ్మీర్ చిల్లీ పౌడర్ని వాడుకోవచ్చండి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి కడాయి హీట్ అయ్యాక కొద్దిగా ఆవాల నూనెను వేసుకోవాలి. నూనె వేడయ్యాక కొన్ని ఆవాలను వేసుకొని చిటపటలాడిన తర్వాత కొంచెం జీలకర్రను వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బాగా వేయించుకోవాలి. నా ఛానల్లో ఎన్నో హెల్దీ రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి చూడండి. అలాగే నా ఛానల్ని కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ముందు ముందు ఇంకా ఎన్నో మంచి మంచి హెల్దీ రెసిపీస్ చూపిస్తానండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. ఉల్లిపాయలు ఇలా దోరగా వేగిన తర్వాత 2 టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే కాస్త ఉప్పును కాస్త పసుపును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి టమాటా ముక్కలను మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గిన తర్వాత కొద్దిగా గరం మసాలాను వేసి కొంచెం ధనియాల పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మనము ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ఎండుమిర్చి పేస్ట్ను కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి వెల్లుల్లి పేస్టును వేసిన తర్వాత కాసేపు కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా నీళ్ళను పోసి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ దగ్గరయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇలా నూనె పైకి తేలినప్పుడు గ్రేవీ చక్కగా రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు ఇందులో కాస్త జీలకర్ర పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న sorakaya పచ్చపెసరపప్పు paneer ముక్కలను వేసుకోవాలి. paneer ముక్కలన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టి గ్రేవీ ముక్కలకు పట్టేదాకా కాసేపు ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే నూనె పైకి తేలాలండి. అప్పుడు బాగా ఫ్రై అనేది రెడీ అయిపోయినట్లు. మీకు ఇంకా గ్రేవీలాగా కావాలంటే కొన్ని నీళ్ళను పోసుకొని ఉడికించుకోవాలి. లేదా ఇంకా డ్రైగా కావాలంటే మరి కాసేపు వేయించుకోవాలి. అంతే అండి, ఇక మన యమ్మీ యమ్మీ టేస్టీ వెల్లుల్లి paneer fry రెడీ అయిపోయినట్లేనండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఈ ఫ్రై చాలా రుచిగా నాన్ వెజ్ లివర్ కన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.